మీకు తెలిసిన విషయమే, మార్చి ఇరవై నాలుగు తారీఖున శ్రీ ప్రవీణ్ కుమార్ గారు రాజమండ్రి అవుట్స్కట్స్లో మరణించడం జరిగింది. సో వారి మీద, వారి డెత్ మీద చాలా రకాల అనుమానాలు వ్యక్తం చేయడము ప్రజలు కానీ వారి మిత్రులు కానీ, అందువల్ల ఈ టీంని, ఈ కేసుని చాలా ప్రత్యేక దృష్టి కేసుగా పరిగణించి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని కూడా రాజమండ్రి ఈస్ట్ గోదావరి ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కేసు ఇరవై నాలుగు వారు చనిపోతే ఈరోజు పన్నెండు తారీఖు, అంటే దాదాపు పదహారు రోజుల లోపల ఇన్వెస్టిగేషన్ దాదాపు కంప్లీట్ చేసి ఫైనల్ కంక్లూజన్స్ మీకు ప్రజెంట్ చేయబోతున్నాము. అంటే ఈ కేసు యొక్క ఇంపార్టెన్స్ గమనించి అన్ని రకాల ఎవిడెన్స్లు దీంట్లో గ్యాదర్ చేయడం జరిగింది. ముఖ్యంగా అవైలబుల్ టెక్నాలజీ, ఈరోజు మనకు అధునాతన సాంకేతిక పరికరం పరిజ్ఞానం ఏదైతే ఉందో పోలీస్ శాఖకి, వారన్నింటినీ దీంట్లోకి వాడి వారి cause of death, exact cause of డెత్ని మేము ఈరోజు మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ స్టెప్స్, ఈ ప్రాసెస్ మన ప్రవీణ్ కుమార్ గారు మనకు ఇరవై నాలుగు రాత్రి పదకొండు నలభై నాలుగు గంటలకు మరణించారు. ఇరవై ఐదో తారీఖు వారి పోలీస్ ఏఎస్ఐ గారు వారి డెడ్ బాడీని గుర్తించి వారి ఫ్రెండ్స్కి వారికి తెలియజేసిన తర్వాత హాస్పిటల్కి దాన్ని షిఫ్ట్ చేయడం జరిగింది. తర్వాత ఆ రోజు వాళ్ళ బంధువులంతా వచ్చిన తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖు మనము దీన్ని సస్పిషియస్ డెత్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇరవై ఆరో తారీఖు వారి బంధువులు వారందరూ వచ్చిన తర్వాత తహసీల్దార్ గారు దాని మీద శవ పంచనామా జరిపారు. The team of doctors under videography post mortem చేశారు. తర్వాత విసరా శాంపుల్స్ అన్నీ కూడా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపడం జరిగింది. తర్వాత మనము దారి పొడవునా కూడా చాలా సీసీ కెమెరాస్లో వారి ప్రయాణాన్ని గమనించడం జరిగింది. ఆ సీసీ ఫుటేజెస్ అన్నీ కూడా సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ హైదరాబాద్ నుంచి అక్కడ కూడా అనాలిసిస్ చేశాము. ఇట్లా రకరకాల స్టెప్స్ మేము ఇన్వెస్టిగేషన్ స్టెప్స్ తీసుకున్నాము. ఆ స్టెప్స్ అన్నీ మీకు ఇప్పుడు వన్ బై వన్ ఎగ్జామిన్ చేస్తాము. ఒకటి ఎగ్జామినేషన్ ఆఫ్ విట్నెసెస్, అంటే దారి పొడవునా వారి ప్రయాణాన్ని గమనించిన వారిని, తర్వాత వాళ్ళు ఫోన్లో మాట్లాడిన వారిని, వారు కొంతమందితో ఫోన్లో కూడా మాట్లాడారు ప్రయాణం చేస్తున్నప్పుడు. తర్వాత ఇక్కడ వారి ఫ్రెండ్స్ని ఇక్కడికి వస్తున్న ప్రదేశానికి ఇక్కడ ఒక హౌస్ చూసిన, సైట్ చూసిన అబ్బాయితో వెల్డింగ్ చేయడానికి కొంత ఒక అబ్బాయిని మాట్లాడారు ఆ సైట్లో, వారితో మాట్లాడాము. ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడాము రాజమండ్రి నగరంలో. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. ఈ విట్నెస్ అందరినీ ఎగ్జామిన్ చేశాము. తర్వాత సీసీటీవీ ఫుటేజ్ హైదరాబాద్ బయలుదేరి నుంచి బయలుదేరినప్పటి నుంచి వారు మరణించే వరకు దారిలో ఉన్న సీసీ కెమెరాస్లో ఫుటేజ్ అంతా వారి ప్రయాణాన్ని తీసుకోవడం జరిగింది. తర్వాత సీసీటీవీ ఫుటేజ్ని ఈ సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ హైదరాబాద్లో దీన్ని అనాలిసిస్ చేయడం జరిగింది. తర్వాత క్రైమ్ సీన్ అబ్జర్వేషన్ అంటే అక్కడ ఎక్కడైతే ప్రమాదం జరిగి వారు పడిపోయారో సీన్ అబ్జర్వేషన్ని ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ ఎఫ్ఎస్ఎల్ విజయవాడ నుంచి వచ్చి ఆ సీన్ అంతా అబ్జర్వ్ చేశారు. అక్కడ శాంపుల్స్ కూడా కలెక్ట్ చేశారు. తర్వాత ఏ ఏ వెహికల్ మీద అయితే వారు బుల్లెట్ మీద, వాళ్ళు ఎన్ఫీల్డ్ బుల్లెట్ మీద వారు ట్రావెల్, ఆ వెహికల్ని కొన్ని సస్పెక్ట్ వెహికల్స్ అంటే వారితో పాటు కొన్ని వెహికల్స్ కార్స్ ప్రయాణం చేసాయి, ఒక నాలుగు నుంచి ఆరు వెహికల్స్ ప్రయాణం చేసాయి. ఆ వెహికల్స్ అన్నింటినీ కూడా ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్, తర్వాత team of transport officials, district transport officer East Godavari district సంబంధించిన ఎంవీఐ, ఏఎంవీ, డిటిఓ గారు ఆ వెహికల్స్ అన్ని ఎగ్జామిన్ చేశారు. టెక్నికల్ డేటా అనాలిసిస్ అంటే వారి సెల్ ఫోన్ ట్రాకింగ్, ఎవరెవరితో మాట్లాడారు అవన్నీ కూడా టెక్నికల్ డేటా అనాలిసిస్లో చేశాము. తర్వాత యూపీఐ పేమెంట్స్, వారి దారిలో వారి సెల్ ఫోన్ ద్వారా కొన్ని పేమెంట్స్ చేశారు, అవి కూడా చూసాము. తర్వాత post mortem examination team of doctors చేశారు. ఈ అనాలిసిస్ ఆఫ్ ఆబ్జెక్ట్స్, బాడీలో ఉండే ఆబ్జెక్ట్స్ అన్నీ ఎఫ్ఎస్ఎల్, ఆర్ఎఫ్ఎస్ఎల్ విజయవాడలో ఎగ్జామిన్ చేశారు. ఒక ఫైనల్ ఒపీనియన్ వచ్చింది, ఇన్వెస్టిగేషన్ ఫైండింగ్స్ ఈ లైన్స్లో మీకు మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Next
Next slide.
So examination of విట్నెసెస్లో main వారి కుటుంబ సభ్యులను ఎగ్జామిన్ చేశాము. వారెవరు కూడా మాకు ఎటువంటి అనుమానం లేదు, పోలీసు వారే ఇన్వెస్టిగేట్ చేసి వారికి మరణానికి కారణం తెలియజేయండి అని చెప్పడం జరిగింది. తర్వాత వారు ఒక ఆరు మందితోటి ఇరవై నాలుగు తారీఖు వారు ప్రయాణం చేసినప్పుడు సెల్ ఫోన్లో ఆరు మందితో మాట్లాడారు. వారి భార్య, కొంతమంది ఫ్రెండ్స్ తోటి మాట్లాడారు. ఎక్కడ కూడా జనరల్ టాకే చేశారు, ఏది కూడా వేరే విషయాలు ఏమీ మాట్లాడలేదు. తర్వాత వారు one month two months calls తీసుకొని ఫ్రీక్వెంట్గా ఎవరితో మాట్లాడుతున్నారు అని కూడా వాళ్ళతో కూడా విచారించాం. సో వాళ్ళు కూడా జనరల్గానే చెప్పారు, ఈ రిలీజియస్ మ్యాటర్స్, పర్సనల్ మ్యాటర్సే వాళ్ళు మాతో మాట్లాడినట్టు చెప్పారు.
తర్వాత I witnesses, ఇప్పుడు జర్నీలో వారు హైదరాబాద్ నుంచి బయలుదేరింది రాజమండ్రి వచ్చేంత వరకు కూడా ఒక పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోయించుకున్నారు, కొన్ని షాప్స్ విజిట్ చేశారు. తర్వాత కొన్ని చోట్ల వారికి యాక్సిడెంట్ జరిగాయి. అక్కడ అందరు విట్నెస్లు ఎవరైతే ఉన్నారో విట్నెస్ అందరితోటి మాట్లాడడం జరిగింది. తర్వాత కొంతమంది ఇక్కడ రాజమండ్రిలో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇది మర్డర్ అని, తర్వాత సస్పీషియస్ డెత్ అని సోషల్ మీడియాలో, టీవీలో ఇంటర్వ్యూస్ ఇచ్చారు. వాళ్ళందరికీ నోటీసులు సర్వ్ చేసి వాళ్ళందరికీ ఎగ్జామిన్ చేయడం జరిగింది. బట్ వాళ్ళు ఎవరు కూడా వారు చెప్పిన కారణాలకు ఎటువంటి ఎవిడెన్స్ కూడా ఇవ్వలేకపోయారు. తర్వాత లోకల్ విట్నెసెస్ని ఇక్కడ ఎగ్జామిన్ చేశాము. డ్రైవర్స్ ఎవరైతే ఆ నాలుగు ఆరు వెహికల్స్ వారి మోటార్ సైకిల్తో పాటు ప్రయాణం చేశాయో ఆ డ్రైవర్స్ అందరినీ కూడా మాట్లాడాము. Right, next. So ఈ I witnesses అంటే ఓరల్ ఎవిడెన్స్ what findings ఏంటంటే, ఈ ప్రవీణ్ పగడాల, శ్రీ ప్రవీణ్ పగడాల గారు వారు is a Christian preacher and motivational speaker. వారు హైదరాబాద్లో మేరేడుమట్ట దగ్గర నివసిస్తారు. ప్రవీణ్ పగడాల గారు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి బైక్లో రాజమండ్రికి బయలుదేరారు. పర్పస్ ఏంటంటే రాజమండ్రి దగ్గర నామవరం అనే గ్రామం దగ్గర ఒక బైబిల్ కాలేజీ వారు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ ఈ వర్షాన్ని మనకు బయ్య ఆకాశాన్ని లోకల్గా ఎవరైతే ఆ స్థలాన్ని ఎంపిక చేయడానికి హెల్ప్ చేశారు, రిజిస్ట్రేషన్ హెల్ప్ చేశారో వారు, అక్కడ అడపాక జాన్ అని చెప్పేసి ఒక వెల్డర్, ఆ రోజు వారు వచ్చి అక్కడ వెల్డింగ్ పనులు అక్కడ కొన్ని స్టార్ట్ చేద్దామని వారు వాళ్ళు ప్లాన్ చేశారు ప్రవీణ్ గారు. సో ఇద్దరు కూడా వర్షాన్ని మాకు సపోర్ట్ చేశారు. తర్వాత ఎందుకు బైక్లో వచ్చారు అంటే, బైక్లో ఇక్కడికి వచ్చి రాజమండ్రి ఫ్యూచర్లో వారు ఇక్కడే ఉండి ఈ బైబిల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ చేయాలనే ప్లాన్లో ఉన్నారు. కాబట్టి వారు ఫ్రీక్వెంట్గా ఇక్కడికి వచ్చినప్పుడు వారికి వెహికల్ అవసరం అవుతుంది. అందుకని ఈ బైక్ని ఇక్కడే పెట్టి మళ్ళీ తిరిగి వెళ్ళి ఎక్కడ ఎప్పుడు రాజమండ్రికి వచ్చినా కూడా ఈ బైక్లో ట్రావెల్ చేస్తూ లోకల్గా పనులు చూసుకోవాలనేది వారి మెయిన్ ఉద్దేశంగా మనకు తెలిసింది. తర్వాత రాజమండ్రికి వారు వస్తున్నారనే విషయము వారి కుటుంబ సభ్యులకి ఈ ఆకాష్కు జానకు తప్ప ఇంకెవరికి తెలియదు. లోకల్గా వారు ఎవరికి కూడా ఇన్ఫామ్ చేయలేదు ఆ రోజు. తర్వాత ఎవరైతే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారో, టీవీలో ఇంటర్వ్యూలు ఇచ్చారో, మాకు అనుమానం ఉంది అది ఇది అని చెప్పేసి, ఎవరు కూడా ఎటువంటి ఎవిడెన్స్, దాదాపు పది రోజులు వాళ్ళకి టైం ఇచ్చాము ఈ ల్యాబ్స్ వచ్చే లోపల, ఎవరు కూడా ఎటువంటి ఎవిడెన్స్ కూడా మాకు ఇవ్వలేకపోయారు వారు చేసిన అలిగేషన్. నెక్స్ట్. తర్వాత వారు దారిలో వస్తున్నప్పుడు వైన్ షాప్స్లో వైన్ షాప్స్ కూడా వెళ్ళారు హైదరాబాద్లో, తర్వాత కోదాడలో, కోదాడ దగ్గర, తర్వాత ఏలూరు దగ్గర. అక్కడ కూడా వైన్ షాప్ ఎంప్లాయీస్ని కూడా మేము ఎగ్జామిన్ చేశాము. అక్కడ యూపీఐ పేమెంట్స్ చేశారు వారు. ఆ పేమెంట్ చేసిన ట్రాన్సాక్షన్స్ కూడా మేము కన్ఫర్మ్ చేసుకున్నాం. అక్కడ విట్నెస్తో కూడా మాట్లాడాము. తర్వాత దారిలో వారు మూడు సార్లు వారికి యాక్సిడెంట్ అయింది రాజమండ్రి వచ్చే లోపల. ఒకటి వెంకట సాయి ఫుడ్ ప్లాజా చీలకల దగ్గర ఒకసారి మోటార్ సైకిల్ నుంచి పడిపోయారు.
అక్కడ ఒక లారీ వెనక పడుతూ వెళ్తూ వారు పడిపోయారు. ఒక అక్కడ నారోగా యాక్సిడెంట్, మేజర్ యాక్సిడెంట్స్ మిస్ అయ్యారు. ఒక ఆర్టీసీ బస్సు వారిని గుద్దబోయి పక్కకి వెళ్ళిపోయింది. సో అక్కడ ఎవరైతే స్టాఫ్ ఆఫ్ ఫుడ్ ప్లాజా ఉన్నారో వాళ్ళంతా వచ్చి వారిని హెల్ప్ చేసి మోటార్ సైకిల్ నిలబెట్టి పంపించారు. వాళ్ళందరూ కూడా ఈ ఇన్సిడెంట్ని కన్ఫర్మ్ చేశారు. ఇక్కడ కీసర టోల్ ప్లాజా దగ్గర కూడా వారు చాలా వేగంగా వస్తూ అక్కడ ఒక బంకుని గుద్ది పడిపోయారు. అప్పుడు అక్కడ ఉన్న అంబులెన్స్ స్టాఫ్, మెడికల్ స్టాఫ్ వెళ్ళి వారితో మాట్లాడి వారికి ఏమైనా ఫస్ట్ ఎయిడ్ కావాలా అని విచారించి వారితో మాట్లాడిన తర్వాత వారు నాకు అవసరం లేదని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరారు. సో వారు కూడా ఈ ఇన్సిడెంట్ని మాకు కన్ఫర్మ్ చేశారు. రామవరప్పాడు దగ్గర వారు విజయవాడలో దాదాపు మూడున్నర నుంచి నాలుగు గంటల వరకు ఉన్నారు రామవరప్పాడు రింగ్ దగ్గర. అక్కడ Vijayawada traffic S I Vijayawada traffic S I గారు ఇంకొక ఇద్దరు విట్నెస్లు కూడా ఆ ఇన్సిడెంట్ కన్ఫర్మ్ చేశారు. తర్వాత గొల్లపూడి దగ్గర వారు ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గర రీఫ్యూయల్ చేయించుకున్నారు. అక్కడ కూడా వారు ఈ డ్రంక్ అండ్ డ్రౌజీ స్టేట్లో కనిపించారని చెప్పేసి పెట్రోల్ బంక్ స్టాఫ్ మాకు చెప్పారు. సో ఈ విధంగా ఓవరాల్ ఎవిడెన్స్ మీద మనకి ఫైండింగ్స్ అన్నీ వచ్చాయి. నెక్స్ట్, సో సీసీటీవీ ఫుటేజెస్ ఇవన్నీ మీకు వన్ స్టెప్ బై స్టెప్ చూపిస్తాము. మొత్తం వారు హైదరాబాద్లో బయలుదేరినప్పటి నుంచి రాజమండ్రిలో వారు మరణించేంత వరకు కూడా ఎన్ని పాసిబిలిటీ ఉంటే అన్ని సీసీటీవీ ఫుటేజెస్ మేము కలెక్ట్ చేశాము. అవన్నీ వన్ బై వన్ మీకు చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ స్టార్ట్ చేయండి C C T V footage.
స్టార్ట్
So eleven ఏఎంకి అప్రాక్సిమేట్గా వారు ఇరవై నాలుగో తారీఖు ఇంటి నుంచి బయలుదేరారు. నెక్స్ట్ is Netaji Nagar. కొంచెం అటు జరగండి, అటు జరగండి, వాళ్ళకి కనిపిస్తుంది కనిపిస్తుందండి.
Okay sir, continue sir.
Okay, eleven twenty six చూపించడం, అది ఆన్ చేయండి. అది
లైవ్లో ఉంది.
Eleven twenty six Netaji Nagar clip చేయండి అమ్మా.
వీడియో ప్లే చేయవా? ఈ వైర్ డిస్కనెక్ట్ అయింది చూడు. ఓకే,
చూడండి, ఆ రౌండ్లో ఉన్నది ఇంటి నుంచి బయలుదేరి వారు లెవెన్ ట్వంటీ సిక్స్కి వారు వెళ్తున్నారు. ఓకే, నెక్స్ట్ మీకు ఏదైనా డౌట్ ఉంటే will reply. Next Radhika theatre centre Hyderabad దగ్గర. Okay, next Lalapet Moulali road flyover దగ్గర. Okay, next Tarnaka main road Tarnaka main road centre.
నెక్స్ట్ నెక్స్ట్ దాని తర్వాత వారు around twelve fifteen Savera liquor mart అని శ్రీ గణేష్ నగర్ నాగోల్లో ఉంది, అక్కడికి వెళ్ళి వారు లిక్కర్ పర్చేజ్ చేశారు. ఆ ఇన్సిడెంట్ మీద మీరు చూడొచ్చు.
వన్స్ అగైన్ రిపీట్ చేయండి సార్, ఇది ఎక్కడ షాప్ లైవ్లో ఉన్నాయి.
ఇంకొంచెం వెనక్కి కావాలా?
ఆహా, మీరు రిపీట్ చేయండి అది.
ఇది సవేరా లిక్కర్ మార్ట్ అని నాగోలు హైదరాబాద్లో వీరు వెళ్ళి అక్కడ కొంత లిక్కర్ బ్రాండ్స్ని వారు పర్చేజ్ చేశారు.
అక్కడ ఎంతసేపు ఉన్నారు సార్ సుమారుగా? సార్ ఇక్కడ ఎంతసేపు గడిపారు అక్కడ వాళ్ళు?
దాదాపు ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల వరకు గడిపి ఉండొచ్చండి. So want will go to the second part of the video. Okay, second part కిలమా two
కింద వైర్లు కదపకుండా ఉంటే.
మీరు ఎవరు డిస్టర్బ్ చేయగలరు. ఓకే, నెక్స్ట్ will go చూద్దా చూస్తారు ఇంకొంచెం.
next
నెక్స్ట్ దాని తర్వాత ఇవన్నీ కూడా యూపీఐ పేమెంట్స్ తోటి టైం లైన్స్ వారైతే వారి మొబైల్ ఫోన్స్ ద్వారా యూపీఐ పేమెంట్స్ చేశారో వాటితోటి మ్యాచ్ అయింది, టైం మ్యాచ్ అయింది.
నెక్స్ట్
సీసీటీవీ ఫుటేజ్ కాదు. ఇక్కడ ముందు పోనీ చౌటుప్పల్ బస్ స్టాండ్లో నెక్స్ట్ ట్రావెల్ చేసింది చౌటుప్పల్ బస్ స్టాండ్. నెక్స్ట్
చూపించు ఒకసారి చౌటుప్పల్ సరే.
అది చౌటుప్పల్ బస్.
ఫ్రేమ్లో ఉన్నాయి మా చెప్పండి సార్. అంటే ఎక్కడెక్కడ ఎంతసేపు అంటే అన్ని ఫ్రేమ్లో ఉన్నాయి, ఛానల్స్ అన్ని ఫ్రేమ్లోనే ఉన్నాయి, మీరు మాట్లాడండి సార్.
Yeah yeah next Dharmajigudem centre
లైవ్లో ఉన్నాయి కదా
ఒంటి గంట తొమ్మిది
ఒంటి గంట తొమ్మిది నిమిషాల వరకు. సో ఇక్కడ కూడా వారు హైవే మీద ట్రావెల్ చేస్తూ మనకు కనబడ్డారు.
చూడండి.
Okay, next next Patangi South Uppal toll toll plaza దగ్గర కూడా వారు ట్రావెల్ చేస్తూ మనకు కనపడ్డారు. దాదాపు అయింది ఈ టైంలో. మోటార్ సైకిల్ మీద ట్రావెల్ చేస్తూ కనపడ్డారు.
మధ్యలో ఎవరన్నా కలిసారా సార్? ఓన్లీ ఒక్క ఆయనే ట్రావెల్ చేస్తున్నారు?
ఒక్కరే ట్రావెల్ చేస్తారు. ఎక్కడైనా కలిసి ఉంటే మీకు చెప్తాం మేము.
Okay sir,
moment సింగిల్గా వారు వెళ్ళిపోతూనే ఉన్నారు, ఎక్కడ ఆపడం అనేది జరగలేదు. ఎక్కడైతే వారు పర్చేజ్ చేశారో దాని గురించి ఆగడం జరిగింది.
కంటిన్యూ
నెక్స్ట్ నెక్స్ట్ ఈ టా చౌటుప్పల్ టోల్ ప్లాజా పాస్ అయ్యారు. Next Korlapadu toll plaza right ఇక్కడ పాస్ అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ తర్వాత కోదాడ దగ్గర ఆదిత్య వైన్స్ అని అక్కడికి వెళ్ళి కొంత లిక్కర్ పర్చేజ్ చేశారు. అది కూడా మీకు చూపిస్తాం. Entrance entrance of the wine shop ఈ ఫుటేజ్ అది వారు వచ్చారు.
కంటిన్యూ చేయండి.
వస్తుంది వస్తుంది
కంటిన్యూ మా.
మాట్లాడంటే
ఇది దాదాపు మూడు గంటలు అవుతూ ఉందండి ఈ టైంలో. వారు మూడు గంటల రెండు యాభై ఎనిమిది నిమిషాలు అయింది వారు వచ్చి ఆ షాప్లోకి ఎంటర్ అయ్యారు.
రెండు యాభై
ఇక్కడ కూడా దాదాపు ఐదు నుంచి పది నిమిషాలు వారు టైం స్పెండ్ చేశారు. నెక్స్ట్ క్లోజ్ చేయమ్మా. Next next slide. ఇది వైన్ షాప్లో వారు స్పెండ్ చేసినప్పుడు వచ్చిన ఫుటేజ్ చూడండి. వారి టిపికల్ హ్యాబిట్ థమ్స్అప్ చేస్తారు. ఓకే అంటే వారు థమ్స్అప్ చేస్తారు. ఇప్పుడు చూడండి, థమ్స్అప్ చేస్తారు. వారు వెతుకుతున్నప్పుడు వారికి కని కరెక్ట్గా కనిపించిన వెంటనే వారు you say it's all right thumbs up అని థమ్స్అప్ చేస్తున్నారు. థమ్స్అప్ చేశారు. ఇదే విధంగా విజయవాడలో కూడా మీరు ఎలా ఉన్నారు అంటే ఒక ఎస్ఐ వరకు థమ్స్అప్ అంటే it's very typical habit of Shri Praveen. Okay right, next నెక్స్ట్ ఎగ్జిట్ అవసరం లేదు, చూశారు కదా, ఎవరు వెళ్ళిపోతున్నారు అంతే. నెక్స్ట్ ఇది ఫస్ట్ యాక్సిడెంట్ అయింది జగ్గయ్యపేట బైపాస్ దగ్గర ఫుడ్ ప్లాజా దగ్గర వారు ఒకసారి పడిపోయారు, ఫస్ట్ యాక్సిడెంట్.
చిలకలు
నెక్స్ట్ చాలా డేంజరస్గా మీరు ట్రావెల్ చూడండి, ఇప్పుడు ట్రావెల్ చేస్తూ వారు పడిపోవడం జరిగింది.
బస్సు ముందే
బస్సు వాడు, ఆర్టీసీ బస్సు వాడు లక్కీగా అలర్ట్గా ఉండడంతో వారికి అక్కడే చాలా పెద్ద ప్రమాదం తప్పింది.
అంటే అక్కడ ఏమైనా బిల్ పడిపోయారా సార్? జనరల్గా పడిపోయారు.
ఊ ఊ ఊ
జనరల్గానే పడిపోయారు. అది
సార్ రిపీట్ చేయండి మళ్ళీ ఒకసారి. మళ్ళీ సార్
అది పడేది
వన్ వన్కి వెళ్ళండి, వన్కి వెళ్ళండి, వన్ వన్కి వెళ్ళండి.
జగ్గయ్యపేట.
పడేది చూపింది సార్.
చూడండి, ఆ వైన్ షాప్ నుంచి బయలుదేరిన తర్వాత మనకు నెక్స్ట్ ఫుటేజ్ ఇక్కడ జగ్గయ్యపేట దగ్గర వారు కింద పడిపోవడం జరిగింది.
చిలకలు అన్నారు సార్.
చూశారు కదా, డేంజరస్ డ్రైవ్ చేస్తూ కింద పడిపోవడం జరిగింది.
ఏం తగిలింది?
ఒక లారీని పాస్ అయ్యారు. నెక్స్ట్ ఆర్టీసీ బస్సు కింద వారు పడిపోయే ప్రమాదం ఉండింది. వారు ఆర్టీసీ డ్రైవర్ అప్రమత్తంగా ఉండడం వల్ల అక్కడ ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. సెకండ్ రోజు సెకండ్ ఇక్కడ ఇంకా మీకు క్లియర్గా కనిపిస్తుంది ఈ ఫుటేజ్లో.
సేమ్ అదే.
అదే అదే డిఫరెంట్ యాంగిల్లో మీకు చూపిస్తున్నాం ఇక్కడ. ఇక్కడ చూడండి, లారీని ఓవర్టేక్ చేయడానికి ట్రై చేసి అక్కడ పడిపోయారు, పడిపోయారు. బస్సు చూడండి ఎలా తప్పించుకొని, బస్సు వాళ్ళు అలర్ట్గా ఉండడం వల్ల వారు తప్పించుకున్నారు. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కొంతమంది డ్రైవర్సు, టోల్ ప్లా వాళ్ళు ఫుడ్ ప్లాజా స్టాఫ్ వచ్చి వారికి హెల్ప్ చేశారు.
Repeat sir again.
Same matter మళ్ళీ రిపీట్ చేయండి.
ఇప్పుడు వారు ఇక్కడ వస్తూ ఉన్నారు జగ్గయ్యపేట దగ్గర, ఆ లారీని ఓవర్టేక్ చేయడానికి ట్రై చేసి పడిపోయారు. వెనక వస్తున్న బస్సు డ్రైవర్ అప్రమత్తంగా ఉండడం వల్ల ఆ యాక్సిడెంట్ అతని మీదకి బస్సు పోకుండా పక్కకి వెళ్ళిపోయింది.
డివైడర్ తగిలినట్టు సార్.
ఇక్కడ పడిపోయారు. పడిపోయిన తర్వాత చాలాసేపు అలాగే ఉంటే ఆ దారిన పోతున్న డ్రైవర్సు, అక్కడ ఫుడ్ ప్లాజా స్టాఫ్ వచ్చి వారికి హెల్ప్ చేశారు. హెల్ప్ చేసి మీకు ఏమైనా సహాయం కావాలా అని అడిగితే, లేదా I'm all right అని చెప్పేసి వారు అక్కడి నుంచి, ఇప్పుడు చూడండి వారు దిగారు. ఆ బస్సులో డ్రైవరు ఆ డ్రైవర్ వచ్చారు, వచ్చి వారిని అడిగారు. చూడండి, food plaza, toll plaza staff, food plaza staff వచ్చారు. వాళ్ళు వచ్చి వారికి ఏమన్నా కావాలా, ఎలా పడ్డారు ఏంటని వారికి సహాయం చేశారు. సహాయం చేసిన తర్వాత వారు ఒక టూ త్రీ మినిట్స్ అక్కడ స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ వారి జర్నీని వారు రెజ్యూమ్ చేశారు. అప్పటికే మీరు చూస్తుంటే కొద్దిగా వారు చాలా భారంగా ప్రయాణం మనకు కనిపిస్తూ ఉంది. ఫిజికల్ ఫైండింగ్స్,
అన్ని చోట్ల మాస్క్ ఉందండి.
రైట్. మాస్క్ కొన్ని చోట్ల మాస్క్ తీశారు, కానీ మే మెజారిటీ టైము హెల్మెట్ మాస్క్ పెట్టుకునే వారు ట్రావెల్ చేశారు.
అంటే ఆయన ఆయన ఒకవేళ ఆయన ఎవరనేది గుర్తింపు లేకుండా ఏమన్నా
నెక్స్ట్ మాట్లాడదాం. Next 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 slide next slide.
next
Chilakallu ఇక్కడ చిల్ చిలకల టోల్ ప్లాజా దగ్గర అరౌండ్ త్రీ థర్టీ వారు పాస్ అయ్యారు. ఆ ఇన్సిడెంట్ తర్వాత పాస్ అయ్యారు.
రూమ్
రైట్, నెక్స్ట్ ఇప్పుడు కీసర టోల్ విలేజ్ దగ్గర సెకండ్ యాక్సిడెంట్ అయింది. ఇక్కడ చూడొచ్చు మీరు క్లోజ్ వ్యూ. చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నారు వెహికల్ని. స్పీడ్గా డ్రైవ్ చేస్తూ వేగంగా వచ్చి కంట్రోల్ తప్పి అక్కడ బూత్ని గుద్దుకొని పడిపోయారు. ఇక్కడే వారి వెహికల్ హెడ్ లైటు ఇవన్నీ బాగా డ్యామేజ్ అయినాయి. ఇక్కడ మెడికల్ స్టాఫ్, ఒక toll plaza medical staff, ambulance కూడా అక్కడికి వెళ్ళింది. ఆ పారామెడికల్ స్టాఫ్ కూడా వెళ్ళి వాళ్ళకి ఆయనకి హెల్ప్ చేయడానికి ట్రై చేశారు. చూడండి వస్తున్నారు, ఎంత స్పీడ్గా వస్తున్నారో చూడండి, చాలా వేగంగా వస్తున్నారు.
అదే వస్తుంది.
వచ్చి పడిపోయారు. చూడండి అక్కడ దుమ్ములు వేసింది చూడండి, పడిపోయారు. పడిపోయిన తర్వాత చాలాసేపు అక్కడే ఉన్నారు. అది చూసి అక్కడ టోల్ ప్లాజా దగ్గర ఉన్న అంబులెన్స్ నెక్స్ట్ ఫుటేజ్లో మనకు కనిపిస్తుంది. చూడండి వారి హెల్మెట్ అంతా కనిపిస్తూ ఉంది మనకి. Okay, next will go to next slide. వాళ్ళ పారామెడికల్ అంబులెన్స్ వెళ్ళింది చూపించండి.
దూరం దూరంగా ఉంటుంది సార్.
దూరంగా లాంగ్ వ్యూ కనిపిస్తుంది మనకి. చూడండి పారామెడికల్ స్టాఫ్ వెళ్తున్నారు అక్కడికి, వారిని హెల్ప్ చేయడానికి వెళ్తున్నారు. యాక్సిడెంట్ జరిగిందని సమాచారం వచ్చింది వాళ్ళకి. రైట్, నెక్స్ట్ నెక్స్ట్ స్లైడ్ అమ్మా, అంబులెన్స్ చూపించండి. నెక్స్ట్ స్లైడ్ వస్తుంది.
అది అంబులె అంబులెన్స్
అంబులెన్స్ కూడా రీచ్ అయిందా? అంబులెన్స్. సో మీరు క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే అక్కడ అంబులెన్స్ కూడా ఆగి ఉంది ఆ ఫుటేజ్లో.
అక్కడ అంబులెన్స్ ఉంది.
వారికి హెల్ప్ చేయడానికి, ఫస్ట్ ఎయిడ్ చేయడానికి అంబులెన్స్ కూడా వెళ్ళింది అక్కడికి. కానీ వారు పెద్దగా ఫస్ట్ ఎయిడ్ తీసుకోవడానికి నిరాకరించారు. నేను బాగానే ఉన్నానని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి బయలుదేరారు. ఈ ఇన్సిడెంట్లోనే వారి మోటార్ సైకిల్ ఫ్లడ్ లైట్ పగిలిపోవడం, కొంచెం డ్యామేజ్ అది ఇది ఈ ఇన్సిడెంట్లోనే వారికి జరిగింది. Next
సుమారు ఎంతసేపు ఉండి ఉండొచ్చు సార్ అక్కడ కేసర్ టోల్గేట్?
క్లో around ten to fifteen minutes అక్కడ ఆగారు. నెక్స్ట్
ఫోర్ సెవెన్ వరకు sir, three fifty
next four seven వరకు కీసర టోల్ ప్లాజా వచ్చారు. నెక్స్ట్ అందుకే ఇవన్నీ passing toll plazas. Yes,
last చూసారు.
ఇది చూశారు కదా, ఇది అంబులెన్స్ ఇక్కడ చూశారు. నెక్స్ట్ నెక్స్ట్ గుంటుపల్లి దగ్గర మీ డౌట్స్ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, మనం ఫ్లోలో వెళ్ళిపోదాము.
గుంటుపల్లి నియర్ విజయవాడ.
గుంటుపల్లి దగ్గర ఇక్కడ వచ్చేసారు, దగ్గరకు వస్తున్నారు, విజయవాడ దగ్గర దగ్గరకు వస్తున్నారు. సో ఇక్కడికి వచ్చే ఆగారు. చూడండి వారు కండిషన్, వెహికల్ అప్పటికే సరిగా వారు డ్రైవ్ చేయలేని పరిస్థితి ఉంది. సో ఇక్కడికి వచ్చే ఆగారు, ఆగి మళ్ళీ బయలుదేరారు. నెక్స్ట్ ఓకే అమ్మా, నెక్స్ట్ ఇప్పుడు ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చారు. అక్కడ వచ్చి వారు గొల్లపూడిలో, ఇది కూడా మనకు యూపీఐ పేమెంట్ చేశారు. ఆ యూపీఐ పేమెంట్ ద్వారా మనం అక్కడ పెట్రోల్ తీస్తున్నారని మనకు తెలిసింది. వెళ్ళి అక్కడ మనం ఫుటేజ్ అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, వారు డ్రైవ్ చేసేటప్పుడు చూడండి, కంట్రోల్ వెహికల్ మీద కంట్రోల్ ఎంత ఉందని మీరు అబ్జర్వ్ చేయండి. చూడండి ఎలా రావాలి వారు బంక్ దగ్గర రావాలంటే, వారు ఎక్కడికి వస్తున్నారు మీరు క్లియర్గా చూడొచ్చు. హెడ్ లైట్ అంతా డ్యామేజ్ అయిపోయింది ఇక్కడికే. ఇక్కడ చూడండి, వారి వెహికల్ మీద లగేజ్ కూడా చూడండి, రైట్ సైడ్కి టిల్ట్ అయిపోయి ఉంది. అంటే అప్పటికే రెండు మూడు సార్లు పడిపోవడము, వారు సరి చేసుకోవడం వల్ల ఒకవైపుకి లగేజ్ వంగిపోయి కనిపిస్తూ ఉంది మనకి. నెక్స్ట్ స్లైడ్ అమ్మా. టూ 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 చూపించు, పెట్రోల్ కదా అది చూపించు. ఇది ఇంటర్నెట్ రావట్లేదండి, సపరేట్గా చూపిస్తాము, బ్యాండ్ విడ్త్ సరి మాకు సరిపోవట్లేదు. ఇప్పుడు ఈ పెట్రోల్ బంక్ కొట్టిన పనిచేసే అబ్బాయి క్లియర్గా వారి ఫీచర్స్ని, వారి కండిషన్ని వారు క్లోజ్గా అబ్జర్వ్ చేశారు. అబ్జర్వ్ చేసి వారు చెప్పారు మనకి ఏ విధంగా జరిగింది, వారి కండిషన్ ఏంటని మనకు వారు చెప్పారు. మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు వారి కండిషన్ ఇక్కడ ఎలా ఉందని చెప్పేసి.
బ్యాక్ రావా?
కొంచెం బ్యాక్ రమ్మా, కొంచెం బ్యాక్ రా. అది అది వచ్చారు.
ఒరిగిపోతుంది
ఇది గొల్లపూడి పెట్రోల్ బంక్ అన్న.
గొల్లపూడి దగ్గర ఉన్న పెట్రోల్ బంక్.
ఈ
వారు ఏది పట్టున్నారో చూడండి, వెహికల్ హ్యాండిల్ అని చెప్పేసి,
సంథింగ్
అంటే జస్ట్
మాస్క్ తీసేశారు సార్.
మాస్క్ లేదు, కరెక్ట్, క్లియర్గా చూడొచ్చు ఫేస్.
ఇక్కడ మాస్క్ తీసేశారు, మాస్క్ తీసేశారు.
కిందకి డ్రాప్ చేశారు మాస్క్. ఇక్కడ కూడా రైట్ సైడ్.
ఇక్కడ లగేజ్ చూడండి మీరు, లగేజ్ వారి మోటార్ సైకిల్ లగేజ్ చూడండి, రైట్కి టిల్ట్ అయిపోయి క్లియర్గా మనకు కనిపిస్తుంది.
ఎంత పేమెంట్ చేశారు sir?
Okay okay will inform you later, right? Cross questions will take at the end, right? Next తర్వాత స్వాతి జంక్షన్ పాసింగ్ ఓవర్, ఇది విజయవాడ నగరంలోకి వారు ఎంటర్ అవుతున్నారు. స్వాతి జంక్షన్
భవానీపురం.
వెళ్ళిపోయారు. నెక్స్ట్ నెక్స్ట్ స్లైడ్ అమ్మా. దుర్గగుడి ఫ్లైఓవర్ మీద వచ్చారు, అది right. Next next Varadhi flyover అక్కడ వెళ్తున్నారు, లెఫ్ట్కి వెళ్తున్నారు. ఓకే, నెక్స్ట్ స్క్యూ బ్రిడ్జ్, దూరం నుంచి షాట్ వచ్చింది మనకి, right. Okay, next Lakshmi foundation hospital ఇక్కడ పాస్ అయ్యారు. నెక్స్ట్ వచ్చేసి వారు అరౌండ్ ఫైవ్ ఫిఫ్టీన్కి రామవరప్పాడు జంక్షన్ వచ్చారు. ఇక్కడ మనకి ఆ ఏరియాలో గడ్డి ఉన్న ప్రాంతము, చెట్లు ఉండడం వల్ల, ట్రాఫిక్ ఫ్లో వల్ల మనకు అక్కడ సీసీటీవీ ఫుటేజెస్ ఏమీ దొరకలేదు. బట్ అక్కడ వారి కండిషన్ని ఒక ఆటో డ్రైవర్ అబ్జర్వ్ చేశారు.